వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక ప్రశ్న ఏంటంటే, ప్రతి గ్రామంలో ఒక గుడి అనేది ఉంటుంది. అసలు గుడిని ఎందుకు కన్స్ట్రక్ట్ చేస్తారు? గుడిలో దేవుణ్ణి ఎందుకు ప్రతిష్ఠిస్తారు? అసలు ఒక ఊరికి ఒక గుడి ఎందుకు అవసరం అనే క్వశ్చన్కి ఆన్సర్ అయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి మీకు తెలిస్తే. సో దీనికి ఆన్సర్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీరు ఎవరైతే కామెంట్స్ చేస్తారో ఆ కామెంట్ బెస్ట్ కామెంట్స్ అన్నీ తీసుకొని నేను ఒక వీడియోనైతే వీడియోని చేసి దానికి అర్థాన్ని వాళ్ళ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ ఊర్లో కూడా ఇలాంటి పురాతనమైన ఆలయాలుండి వాటికి కూడా గొప్ప చరిత్రలు ఉండి ఉంటే ఖచ్చితంగా మాకు తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మేము వచ్చి మీ ఊరికి వచ్చి మీ ఆ Temple గురించి తెలియజేసి మా ఛానల్లో పెడతాము. అండ్ మీకు ఏదైనా ఇంకా ఎక్కడైనా తెలిసి ఉన్నా కూడా మాకు కామెంట్ చేయండి. Hi guys, welcome to you channel. నేను సింధు. ప్రజెంట్ నేనైతే పెద్దపల్లి డిస్టిక్లోని ముత్తారం మండలం Darmabad విలేజ్లో ఉన్నాను. సో ఇక్కడ ఈ నెక్స్ట్ పోయిన వీడియోలో అయితే మనం Andalammatemple గురించి అయితే తెలుసుకున్నాము. సో ఇక్కడ మెయిన్ Ranganadhaswamy ఆలయం గురించి అయితే తెలుసుకుందాము. లోపలికి వెళ్ళి చూద్దాము. ఇదైతే కంప్లీట్ అక్కడ ఆండాలమ్మ అంటే 300 ఇయర్స్ అప్పుడు కన్స్ట్రక్ట్ చేశారు. ఇది దానికంటే ముందు కన్స్ట్రక్ట్ చేశారంట. సో ఇదేంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, దీని చరిత్ర ఏంటో.
Temple లోపల ఎలా ఉంది? చాలా పురాతన ఆలయం అని మనకు అర్థమవుతుంది. పర్యవేక్షణ కూడా సరిగ్గా లేదు అని తెలుస్తుంది. ఈ గోడలు, ఇవన్నీ, ఈ కట్టడాలు ఇవన్నీ చూస్తే ఎంత పురాతనమైన ఆలయము అని మనకు అర్థమవుతుంది.
సో లోపలికైతే వచ్చాం కదా, లోపల ఎన్విరాన్మెంట్ అయితే ఎలా ఉంది. ముందుగా మెయిన్ చూసుకుంటే ఇక్కడ ధ్వజస్తంభం అనుకుంటా, ధ్వజస్తంభం అయితే లేదు. లైక్ ఏం జరిగిందో కూడా తెలీదు. సో ఇక్కడ మనం చూస్తే ఈ విజువల్ చూస్తే ఇక్కడ చూడండి. సో ఈ ధ్వజస్తంభంని తయారు చేస్తున్నారు అనుకుంటా ఇప్పుడే. లైక్ ఇది పడిపోయిందా లేకపోతే దీన్ని పెట్టడానికి మళ్ళీ ఇనిషియేట్ తీసుకున్నారో లేకపోతే ఏంటో తెలీదు. ఇక్కడైతే ఇలా పెట్టేసి ఉన్నారు.
సో లోపలికి వెళ్ళి చూద్దాము మనం. అసలు రంగనాథస్వామి అంటే మనకి Kerala లో అయితే మనకి అనంత Padmanabaswamy అని చెప్పేసి ఎలా ఉంటుందో సేమ్ అదే స్ట్రక్చర్లో అయితే మనకి ఇక్కడ విగ్రహం అయితే లోపల ఉంది, పడుకొని ఉన్నారు. నాకైతే లైక్ అనంత పద్మస్వామి ఎలాగైతే కనిపిస్తున్నారో ఇక్కడ కూడా అలాగే ఉంది. అంటే మీరు అబ్జర్వ్ చేస్తే మనకి Tamilnadu లో రంగనాథస్వామి ఆలయం అయితే ఉంటుంది.
108 దివ్య ప్రాంతాల్లో విష్ణువు యొక్క ఆరాధనా స్థలాలు ఉన్నాయి. అనేక దేవాలయాల్లో విష్ణువు యొక్క శయన భంగిమను చూడొచ్చు. వీటిలో కొన్ని ఆలయాలు Srirangam, తిరుమయం, తిరుకోస్టియూర్, కోవిలాడి, కపిస్థలం, తిరునిర్మలై, తిరువల్లూరు, అన్బిల్, అప్పోకుదతన్, మైలాడుతురై, శ్రీవిల్లిపుత్తూరు మరియు తిరువనంతపురంలోని Padmanabaswamy ఆలయం, అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా చూడొచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న Temple Peddapalli డిస్టిక్లోని Darmabad అనే విలేజ్లో ఉంది. ఈ ఊర్లోనే ఉన్న Andalammatemple అంటే చాలా ఫేమస్. మేము ఆ టెంపుల్కి వెళ్తున్నప్పుడు ఈ గుడి కనబడింది. తెలుసుకునే ప్రయత్నంలో ఈ గుడి Andalammatemple కంటే ముందు కట్టినది అని, కేవలం దీపధూప నైవేద్యం మాత్రమే అక్కడ పూజారి చూసుకుంటున్నారు అని తెలిసింది. గ్రామస్తులు పట్టించుకొని ఈ టెంపుల్ని కూడా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము.
ప్రత్యేకమైన పూజలు ఏం జరగట్లేదు, ధూపదీప నైవేద్యం లాగా చేస్తున్నారు. సో ధ్వజస్తంభం లేదు కాబట్టి ఇక్కడ పెద్దగా అంత పూజలు ఏం జరగట్లేదంట ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్న మాట ఇది. సో ఇక్కడ Temple అయితే చూసారు కదా, ఈ కన్స్ట్రక్షన్ చూస్తేనే తెలుస్తుంది ఎన్ని ఇయర్స్ ఓల్డ్ Temple అని చెప్పేసి. సో చాలా మంది ఇక్కడ కొంచెం ఫౌండర్స్ వచ్చి వీళ్ళకి హెల్ప్ చేసి Temple కూడా మనకి డెవలప్ అయితే చాలా బాగుంటుంది. సో రంగనాథ స్వామి ఆలయం అని అంటే చెప్పనవసరం లేదు, మహావిష్ణువు మనకి ఎంత గొప్పగా మనకి ఉంటారు అనేది మనకి తెలుసు, చరిత్ర తెలుసు. వైష్ణవ ఆలయాలు అని అంటే ఇంకా చెప్పనవసరం లేదు. అలాగే Tamilnadu లో ఉన్న Ranganadhaswamy ఎలా ఉంటారో ఇక్కడ కూడా సేమ్ అదే విగ్రహం అదే రూపంలో ఉంది. ఇంకా ఇలాంటి విగ్రహం అయితే ఇంకెక్కడా లేదని చెప్పొచ్చు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please share, like, comment, subscribe you channel. అలాగే మీ ఊర్లో ఏదైనా Temple ఇలా స్పెషల్గా ఉండి దాని చరిత్ర చాలా గొప్పగా ఉంటే మాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ ఊరికి కూడా వచ్చి వీడియో తీసుకునే ప్రయత్నం అయితే చేస్తాము.